కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా కైనే ఎంచుకోండి అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకి దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కును చేర్చుకుంటూ ఆ కళాను తలతరు ఉంటారు అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు వాళ్ళందరూ దగ్గర చేర్చుకొని ప్రయత్నం చేస్తున్నారు అంటే కాదు మరో రకంగా సేవలు అందిడం కోసంగా చేయడమే తప్ప అంతకుమించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు ఆ డౌట్ పెట్టుకోవద్దు మై డియర్ ఫ్రెండ్స్ మీడియా ఫ్రెండ్స్ లేదు పొలిటికల్గా వద్దు పొలిటికల్గా ముందుకు వెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాల్ని నేను అనుకున్న భావాల్ని ఆ సేవల్ని చేయడం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు ముందుకు వెళ్తున్నాడు ఎస్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ బ్రహ్మానందం మరొకసారి పెద్ద హిట్ అవుతుంది అవ్వాలి దాని మీరు అందరూ చేర్చుకోండి మీ ఆశీస్సులు ఇవ్వండి బిడ్డ గౌతమ్కి మంచి భవిష్యత్తు అంది ఇవ్వండి ఆ తండ్రికి పుత్రోత్సాహం నిండుగా మెండుగా పొందే అవకాశాన్ని మీ చేతిలో ఉంది మీ ఆశీస్సుల వల్ల వస్తుందని ప్రగాఢంగా నమ్ముతూ ముగిస్తాను థ్యాంక్ యూ సో మచ్ సుమ పేమెంటు సార్ సార్ అనిల్ గారి అకౌంట్లోకి వేశాను సార్ రాజీవ్ మొత్తం అంతా మీరు ఇద్దరు తీసుకున్నారే నాకు ఇబ్బంది ఇవ్వని చెప్పండి అయ్యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ చిరంజీవి గారు యాజ్ యూజువల్ ఫర్ యువర్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ అండ్ మీరు చెప్పినట్టుగా ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కి తగ్గట్టు